ఇటీవల సౌదీ అరేబియా మక్కా ఉమ్రా యాత్రికులు బస్సు ప్రమాదంలో మరణించిన నలభై రెండు మంది మృతుల పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని రాజమండ్రి రూరల్ నియోజకవర్గ మైనార్టీ సెల్ ఆధ్వర్యంలో నివాళులర్పించారు. రాజమండ్రి రూరల్ నియోజకవర్గం మైనారిటీ సెల్ ఆధ్వర్యంలో ఇటీవల సౌదీ అరేబియా మక్కా యాత్ర ఉమ్రా యాత్రికులు బస్సు ప్రమాదంలో మరణించిన నలభై రెండు మంది మృతుల పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని రాజమండ్రి రూరల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నివాళులర్పించి పాలు మసీద్ మసీదుల నుండి వచ్చిన ఇమాంలతో దువా చదివించి మౌనం పాటించడం జరిగింది. వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సానుభూతి తెలియజేసిన జిల్లా పార్టీ అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాల్ మరియు మైనార్టీ సెల్ జిల్లా నాయకులు, మత పెద్దలు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మైనార్టీ సెల్ అధికారులు మరియు మైనార్టీ సెల్ జిల్లా నాయకులు, మత పెద్దలు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మైనార్టీ సెల్ అధికార ప్రతినిధి మీర్జా మౌలాలి, జిల్లా మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు ఎండి హమీద్ బాషా, ప్రధాన కార్యదర్శి ఎస్కే ఇబ్రహీం బాషా, కార్యదర్శులు ఎస్కే మౌలాలి, ఎండి మస్తాన్ బేగ్, ఎస్కే మీరావలి, అధికార ప్రతినిధి ఎండి కరీం బాషా, రూరల్ నియోజకవర్గ మైనార్టీ సెల్ అధ్యక్షులు ఎస్కే చానా, రూరల్ మరియు కడియం మండల మైనారిటీ సెల్ అధ్యక్షులు ఎస్కే మెహబూబ్ బాజీ, ఎండి సర్కార్ బాషా, మండల యువజన విభాగం కార్యదర్శి ఎస్కే నన్ను, రజా మస్జిద్ అధ్యక్షులు హాజీ జిలానీ, ఇమాం ఇర్షాద్, షకీలా బేగం, షరీఫ్, అబ్దుల్ రెహమాన్, సయ్యద్ ముస్తఫా, ఎండి జాకిర్ హుస్సేన్, మీర్జా నిషార్ అబ్బాస్, షేక్ బాషా, షేక్ ముస్తఫా, షేక్ చిస్టి, షేక్ రెహమాన్ మరియు వివిధ విభాగాల నాయకులు, మైనార్టీ సెల్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.